హలో అండి, welcome to Priya Sakhi Katha. ఈరోజు నేను ఒక సెన్సిటివ్ టాపిక్ గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. ఆ టాపిక్ గురించి కూడా నేను ఎవరిని సపోర్ట్ చేస్తూ కాదు, ఎందుకంటే ఎవరిని సపోర్ట్ చేసినా ఫస్ట్ నేను బ్యాడ్ అవుతాను. కానీ నా మనసులో అనుకున్న విషయాన్ని మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ కాబట్టి ఒక మదర్కి ఒక డాటర్కి జరిగే కన్వర్జేషన్ లాగా నేను మీ అందరి ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్తే, ఒక మదర్ తన సోఫాలో కూర్చొని శివాజీ గారు అన్నటువంటి ఆ మాటలో వీడియో ఉంది కదా, ఆ వీడియోని చూస్తూ ఉంటుందన్నమాట. సేమ్ టైం తన పాప తన పక్కనే కూర్చొని ఏదో డ్రాయింగ్స్ వేసుకుంటూ ఉంటుంది. ఇదంతా మధ్య మధ్యలో పాప వింటూ ఉంది. అమ్మ ఏంటి అంకుల్ లేడీస్ డ్రెస్సింగ్ గురించి ఏదో చెప్తున్నారు కదా, అంటే లేడీస్ డ్రెస్సింగ్ బట్టి క్యారెక్టర్ని డిసైడ్ చేయొచ్చా అమ్మా అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ మదర్ అంటారు, అఫ్కోర్స్ అమ్మ చేస్తారు, నువ్వు మాట్లాడే మాట, నువ్వు చేసే బిహేవియర్, నువ్వు వేసుకునే డ్రెస్ని బట్టి ఇప్పుడు సమాజం నీ క్యారెక్టర్ డిసైడ్ చేస్తుంది. అది అమ్మాయి అయినా సరే అబ్బాయినైనా సరే. సపోజ్ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఏదో బాగా ఎల్లో కలరు రెడ్ కలర్ బాగా ఈ మధ్య హెయిర్ కలర్స్ వేసేసుకుంటున్నారు. ఓ పూల చొక్కా వేసుకొని, ఓ బ్యాగీ ప్యాంటు, దానికి 4-5 రంధ్రాలు అలా వేసుకొని వాడు బీటెక్ గ్రాడ్యుయేట్ అయి ఉండొచ్చు, మంచి ఎంఎన్సీలో జాబ్ చేస్తూ ఉండొచ్చు. బట్ వాడు అలా బయటకు వచ్చేసరికి వీకెండ్ కదా, నేను మంచిగా ఎంజాయ్ చేస్తా, నాకు ఇలా తయారవ్వాలని ఉందని బయటికి రాగానే వాడి ఆ వేషధారణ చూసి వీడెవడో చప్రీగాడు అనుకుంటారు. అనుకుంటారా లేదా? సో అబ్బాయిని కూడా అలాగే అనుకుంటారు. సో అమ్మాయిని కూడా ఇక్కడ అదే చెప్తున్నాను. అమ్మాయి కూడా నువ్వెంత హై పొజిషన్లో ఉన్నా, నువ్వెంత డిగ్నిఫైడ్గా ఉందామనుకున్నా, నువ్వు వేసుకునే ఒక డ్రెస్ వల్ల నీకు ఇవ్వాల్సిన వాల్యూ అనేది పడిపోతుందా లేదా పెరుగుతుందా అనేది గమనించుకోవాలి డెఫినెట్గా. ఇదే నేను మా పాపకు కూడా చెప్పాను. కాకపోతే తనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో చాలా వివరంగా చెప్పాను. ఇప్పుడు మీకు కూడా అలాగే చెప్తాను. ఆ పాప వస్తుంది, ఇలా అడుగుతుంది, అమ్మా అమ్మా ఏంటమ్మా అంకుల్ ఆడవాళ్ళు వేసుకునే డ్రెస్ గురించి బ్యాడ్గా చెప్తున్నారు అంటది. నీకేం బ్యాడ్గా అర్థమైందని చెప్పేసి వాళ్ళ మమ్మీ అడిగింది. అది కాదమ్మా, చూడమ్మా అంకులు సామాన్లు అది ఇదని ఏదేదో అంటున్నారు కదా, అంటే ఏంటమ్మా చెప్పాలనుకున్న విషయాన్ని నీట్గా తప్పు లేకుండా చెప్పొచ్చు కదా అని అంటుంది.
అప్పుడు వాళ్ళ మమ్మీ అంటది, అవును మరి మనం వేసుకునే పద్ధతిని బట్టి, మనం బట్టలు వేసుకునే పద్ధతిని, మనం మాట్లాడే పద్ధతిని బట్టి ఈ సమాజం మనల్ని డిసైడ్ చేస్తుంది. నువ్వు చేసిన మంచి అంతా పక్కన పెడుతుంది నాన్న, బట్ నువ్వు చేసిన ఆ కొన్ని కొన్ని మిస్టేక్స్ని మాత్రమే వాళ్ళు టార్గెట్ చేస్తారు. అలానే ఆయన చెప్పిన మాటలో తప్పులేదు. సో నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, డ్రెస్సింగ్ అనేది ఇంపార్టెంటే. ఎలాంటి డ్రెస్సింగ్ అనేది కూడా నీ చాయిస్. అది చూసే వాళ్ళ కళ్ళు, వాళ్ళ చూపు చెడు డెఫినెట్గా. కానీ అది సొసైటీలో చెడు అని తెలిసినప్పుడు కూడా, వాళ్ళు అలా చూస్తారని తెలిసినప్పుడు కూడా అలాంటి బట్టలు వేసుకొని బయటికి రావడం అనేది కరెక్ట్ కాదు కదా. ఆబ్వియస్లీ నా సైడ్ నేను చెప్పాలనుకుంటుంది ఒకటే అండి, ఓల్డ్ హీరోయిన్స్ ఉన్నారు, ఇప్పుడు జనరేషన్లో కూడా హీరోయిన్స్ ఉన్నారు. బట్ మనం వేసుకునే బట్టలు ఎలాగున్నాయంటే వాళ్ళని వీళ్ళని పక్కన పెట్టి చూస్తే ఫ్యామిలీతో కూడా కూర్చొని మూవీస్ చూడలేము, ఒక సాంగ్ కూడా చూడలేము ఫ్యామిలీస్తో కూర్చొని. మన పేరెంట్స్ కానీ, మన అత్తయ్య మామయ్యలు కానీ, పోనీ పిల్లలు కావచ్చు, వాళ్ళ ముందు కూర్చొని మనం ఒక చిన్న సీన్ కూడా చూడలేకపోతాం. అప్పట్లో ఇలాంటి వల్గారిటీ లేదు కదా, అయినా మరి వాళ్ళు టాప్ హీరోయిన్స్ అయ్యారు. అంటే ఒళ్ళు చూపిస్తేనే ఛాన్సులు వస్తాయనా, లేకపోతే ఇంకేంటో మరి ఎలా మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు. పిల్లలు కూడా దీన్ని చూసి చాలా నేర్చుకుంటారు, వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు. What is good, what is bad అనేది వాళ్ళకి బాగా తెలుసు. ఇన్ని తెలిసిన పిల్లలకి యాజ్ ఏ మదర్గా తను వచ్చి ఆడవాళ్ళ డ్రెస్సింగ్ ఎందుకు తప్పు అని అడిగినప్పుడు ఒక మదర్గా మనం ఎలా రియాక్ట్ అవ్వాలి? ఇక్కడ మా శివాజీ గారు మంచిగా చెప్పారు. శివాజీ గారికి సపోర్ట్ చేయాలా, లేదా ఆయన్ని అపోజ్ చేస్తున్నటువంటి కొంతమంది లేడీస్ ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయాలా? మా ఇష్టం మా ఒళ్ళు అంటున్నారు, మేము చూపిస్తాం మా శరీరం, మీకేంటి ప్రాబ్లం, చూసే మీ చూపు తప్పు అంటున్నారు. అది కరెక్టా? చూసేవాళ్ళు తప్పేనా? అలాంటి చూపే కదా లేడీస్ కూడా ఇంకొక లేడీని చూస్తున్నారు. మరి ఆ లేడీకి కూడా తను వేసుకున్న వస్త్రధారణ బ్యాడ్గానే అనిపిస్తుంది కదా. అంటే ఇక్కడ చూపు ఓన్లీ జెంట్స్దే రాంగా, లేడీస్ది రాంగ్ కాదా? రాంగ్. ఎందుకంటే అక్కడ తను వేసుకున్న డ్రెస్సింగే రాంగ్గా ఉంది కాబట్టి ఆబ్వియస్లీ నువ్వు చేసేది తప్పే అని చెప్తారు, మనం యాక్సెప్ట్ చేయాలి. ఏమొస్తుంది చూపిస్తే? నువ్వు బాగానే ఉంటావు, నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ని వేసుకొని తిరుగుతూ హ్యాపీగా పెద్ద పెద్ద కార్లలో బాగుంటారు మీరు. మీకు సపోర్ట్ చేయడానికి వెంటనే మహిళా సంఘాలు అవన్నీ బయలుదేరుతాయి. యా, అదే చెప్తున్నాను, మిమ్మల్ని చూసి బయట చాలా చిన్నపిల్లల మీద కూడా చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి.
డెఫినెట్గా జరుగుతున్నాయి. ఎందుకంటే మనం వేసుకునే బట్టలు, మనం మాట్లాడే పదజాలమే. అంటే కొంతమంది అంటారు, కొంతమంది ఫుల్గా డ్రెస్ నీట్గా చేసేసుకొని బయటకు వచ్చి చాలా చెత్త పనులు చేస్తారు, మరి వాళ్ళు మంచి వాళ్ళ మీ దృష్టిలో అని అడుగుతారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో అది వాళ్ళ పర్సనల్ థింగ్స్. అవి మీలాగా మొత్తం నేషన్కి కనిపించేలాగా బట్టలు వేసుకొని ఇంకొక రకంగా వాళ్ళు చూపించట్లేదు కదా. మీరు ఒక టీవీలో కనిపిస్తున్నప్పుడు, ఒక స్క్రీన్ మీద, ఒక సోషల్ మీడియాలో కనిపిస్తున్నప్పుడు మీ బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఏమన్నంటే ఆ బట్టలు ఫుల్గా వేసుకొని కొన్ని కొన్ని వెనక వాళ్ళ బ్యాక్ సైడ్ కొన్ని చేస్తుంటారు, మరి వాళ్ళు కరెక్టేనా అని ప్రతి ఒక్కరు ఈ మాట తీసుకొస్తారు. అది కాదు మనం చూపించాల్సింది. ఆ ఫుల్గా బట్టలు వేసుకునే వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నారా లేదా అది వాళ్ళ వ్యక్తిగతం. బట్ మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఒక సోషల్ మీడియాలో వర్క్ చేస్తూ, మూవీస్లో వర్క్ చేస్తూ, కొన్ని నేషనల్ ఛానల్స్ మీద మీరు కనిపిస్తున్నప్పుడు మీరు ఒకరికి చాలా గౌరవంగా కనిపించాలి. మిమ్మల్ని వాళ్ళు లైక్ మిమ్మల్ని గొప్పగా చూస్తుంటారు వాళ్ళు. సో మీరు చేసిందే కరెక్ట్ అని వాళ్ళకి అనిపించి అలాంటి బట్టలు వేసుకోవడానికి ఎంతోమంది అండి, చాలామంది అలాగే వేసుకుంటున్నారు. వేసుకోవడం తప్పని నేను అనట్లేదు, కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా మాట్లాడినా కూడా డెఫినెట్గా తప్పే తప్పే అంటారు నన్ను వీడియో రిలీజ్ అయ్యాక. సో నేను నా పాపకు తనకు అర్థమయ్యేలాగా చెప్పాను. ఇప్పుడు కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయండి. మనం రోడ్ మీద డ్రైవింగ్ చేయడానికి వెళ్తామన్నమాట. డ్రైవింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ రూల్స్ అనేది మనకు యాక్సిడెంట్స్ అవ్వకుండా పెడతారు. కానీ ఈ రోడే డేంజరస్, సో రోడ్ మీదకి ఎక్కినప్పుడు ఇలాగే ఉంటుంది అని కాదు కదా, ఈ రోడే తప్పు అని కాదు కదా. ఆ రూల్స్ పాటిస్తే మనం బాగుంటాం, మన వల్ల ఇంకొకరు బాగుంటారు అని. మనం సేఫ్గా వెళ్తాం, ఇంకొకరిని కూడా మనం యాక్సిడెంట్ లాగా చేయకుండా ఆ రూల్స్ పాటించడం వల్ల సేఫ్గా వాళ్ళని వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యేలాగా చేస్తాం. సో ఆ పాయింటే ఇక్కడ కూడా సేమ్ మన డ్రెస్సింగ్లో కూడా అమ్మాయిలు అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం వేసుకునే డ్రెస్ వల్ల డెఫినెట్గా మన క్యారెక్టర్ అనేది డిసైడ్ అవుతుంది. అది గుడ్ అవుతుందా బ్యాడ్ అవుతుందా, వాడు ఏదన్నా అనుకునే నా ఇష్టం నా డ్రెస్సింగ్ అనుకుంటే it's up to you, అంతే కదా, ఇంకేం చెప్పడానికి లేదు. కానీ మనమే కాదు, కొంతమంది హీరోయిన్స్ వేసుకునే బట్టల వల్ల వాళ్ళకి చుట్టూ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, వాళ్ళ దాకా ఏది రీచ్ అవ్వదు. వాళ్ళకి ఏదైనా అయినా కూడా వెంటనే పోలీసు వాళ్ళు బాగా హడావిడి చేసి కోర్ట్స్ ఇవన్నీ బాగా న్యాయం చేయడానికి ట్రై చేస్తాయి. అది ఒక పూర్ ఫ్యామిలీలో ఇలాంటి వీడియోస్ చూసి కొంతమంది మగవాళ్ళు బాగా రెచ్చిపోతారు బయట, అవునా కదా? 9 months baby మీద కూడా రేప్ అటెంప్ట్స్ జరుగుతున్నాయి. సరే, నేను కొన్ని కొన్ని వర్డ్స్ మాట్లాడకూడదు, నాకు స్ట్రైక్స్ వేస్తారు. సో కొన్ని బ్యాడ్ టచ్లు అనేవి జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందుకండి? ఆ పాప ఏం చూపించిందని? పోనీ ఆ పాప ఏం బట్టలు వేసుకొని బయటకు వచ్చి తిరిగిందని కాదు కదా. గవర్నమెంట్ చేయాల్సినవి గవర్నమెంట్ చేయాలి. యాజ్ ఎ స్త్రీగా, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు మనం ఎంత పద్ధతిగా ఉండాలో అంత పద్ధతిగానే ఉండాలి. సో వాళ్ళకి ఏదన్నా అవుతే చేయడానికి చాలామంది వస్తారు, చాలామంది ఇండస్ట్రీ పెద్దవాళ్ళు వస్తారు, పొలిటీషియన్స్ వస్తారు, సపోర్ట్ ఇస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. ఈ అమ్మాయికి తిరిగి న్యాయం జరిగేటప్పటికి కొన్ని రోజులు, అసలు ఆ అమ్మాయి దాకా, అంత చిన్న పాప దాకా వస్తున్నారు. 3 years పాప, స్కూల్లో, కాలేజ్లో, ముసలి వాళ్ళు, ఆఖరికి పశువులను కూడా వదిలిపెట్టట్లేరు. డెఫినెట్గా ఇవన్నీ ఎందుకంటే మనం వేసుకునే డ్రెస్ వల్లనే. అందరూ కాదండి, కొంతమంది అబ్బాయిలు, కొంతమంది మగవారు. సో టాపిక్ మళ్ళీ వేరే విధంగా డైవర్ట్ అయిపోతుంది. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, ఎలా ఎండ్ చేయాలో కూడా అర్థం కావట్లేదు ఈ టాపిక్ని. సో మనం వేసుకునే బట్టల గురించి ఆడపిల్లలకి చెప్పి నేర్పించుకోండి. అలాగే వాళ్ళని ఇలా చూడొద్దు, ఇలా చూడాలనే విషయం గురించి అబ్బాయిలకు కూడా చెప్పి నేర్పించుకోండి. అస్తమానం అమ్మాయిలకే చెప్పి మీరు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పడమే కాదు, సేమ్ పాయింట్ అబ్బాయిలకు కూడా చెప్పి మీరు ఇలా బతకండి, మీ లైఫ్ స్టైల్ ఇలా చేసుకోండి, స్త్రీని గౌరవించండి అని వాళ్ళకు కూడా చెప్పడం మనం అలవాటు చేసుకోవాలి. శివాజీ గారు చెప్పిన దాంట్లో తప్పులేదు, బట్ వాడిన పదజాలం అనేది చాలా వరకు రాంగ్గా అనిపించింది. సో నాకు అనిపించింది నేను ఇది వీడియో చేయాలి అని చాలా చాలా ఆలోచించాను. ఫస్ట్ చేయాలనుకుంటే నాకు మంచి హాట్ టాపిక్ దొరికింది కదా అని వెంటనే ఆయన మాట్లాడిన 2 నిమిషాలకే నేను వీడియో పెట్టేసి ఆయన్నే తిట్టేసి లేడీస్కే సపోర్ట్ చేసేదాన్ని. లైక్ కొంతమంది ఉన్నారు కదా, అనసూయ, చిన్మయి, వీళ్ళకే సపోర్ట్ చేస్తూ మాట్లాడేదాన్ని. కానీ అది రాంగ్. నిజం ఎటువైపు ఉందో మనం అటువైపే మాట్లాడాలి అండ్ మన పిల్లలకి నేర్పించుకోవాలి. మనం మన సొసైటీకి ఆన్సరబుల్గా ఉంటాం కాబట్టి మనం కరెక్ట్గా ఉంటేనే రేపు ఫ్యూచర్స్ కరెక్ట్గా ఉంటాయండి పిల్లలవి. మనమే ఏం కాదు వేసుకో, తిరుగు, చూడొచ్చు, తప్పులేదు అని మాట్లాడితే అది కరెక్ట్ కాదు. సో మీకు అర్థమయ్యే ఉంటుంది నేనేం చెప్తున్నాను. ఎలాగైతే అమ్మాయిలకి మీరు సజెషన్స్ ఇస్తున్నారో డ్రెస్సింగ్ అనేది ఇలా ఉండాలి, కేవలం ఇలాగ మాత్రమే ఉండాలి అని ఎలాగైతే సజెషన్స్ ఇస్తున్నారో అలాగే అబ్బాయిలకు కూడా చెప్పండి, మీరు ఇలాగే చూడాలిరా, అలా బట్టలు వేసుకున్న వాళ్ళందరూ అలాంటి వాళ్ళు అయిపోరు. సో మీ కామానికి కళ్ళకి గంతలు కట్టుకోండి, ఒక అమ్మాయిని అమ్మాయిలాగే చూడండి. అలాంటి బట్టలు వేసుకున్నంత మాత్రాన అమ్మాయి ఏం చెడ్డదైపోదు. సో అమ్మాయికి ఎంత చెప్పాలో అబ్బాయికి కూడా అంతే చెప్పండి. అప్పుడే తప్పులు జరగవు. మళ్ళీ మనం ఇలా కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం రాదు. ఇంట్లో చిన్నపిల్లలతో కూడా కొన్ని కొన్ని చూస్తుంటే భయం అవుతుంది. వాళ్ళు ఏం వింటారో, వాళ్ళకి ఏం సమాధానాలు చెప్పాలో కూడా అర్థం అవ్వదు. సో ఇక్కడ వరకు నన్ను తీసుకొచ్చింది కూడా ఆ టాపిక్. ఓకే, సో మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. తప్పేమైనా ఉంటే, ఇక్కడ నేను ఎవరిని సపోర్ట్ చేయట్లేదు, ఎవరిని తిట్టట్లేదు, బట్ తప్పేమైనా ఉంటే ప్లీజ్ కమెంట్స్లో చెప్పండి. హోప్ మీకు ఈ వీడియో అయితే నచ్చే ఉంటుంది. Thanks for watching. And one more thing ఏంటంటే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సొసైటీకి యూజ్ అయ్యే విషయాలు నేను చెప్తాను. అలాగే నా సపోర్ట్ ఎప్పటికీ అందరికీ ఉంటుంది, నిజం అయిపోయి ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ తప్పుని తప్పులాగే చూడండి. ఆ తప్పు ఒక్కరు చేస్తే మిగతా లేడీస్ని అందరినీ పాయింట్అవుట్ చేసి మాట్లాడొద్దు. సో అది చెప్పాలనుకున్న మాటని తప్పు లేకుండా వాడే పదజాలం కూడా కరెక్ట్గా యూజ్ చేసి మాట్లాడితే ఇంత కాంట్రవర్సరీ అయ్యేది కాదు. సో ఇదన్నమాట నేను ఈరోజు మాట్లాడాలనుకున్న topic. So thanks for watching. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఓకేనా? బాయ్.